షేక్ అన్వర్ గారి millionaires wealth creation workshop November 20న నిర్వహిస్తున్న ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే సంప్రదించండి. ఢిల్లీ బ్లాస్ట్లో పాక్ కుట్రేమైనా దాగుందా? దేశవ్యాప్తంగా పేలుళ్లకు ప్లాన్ చేశారా? వరుస అరెస్టులతో కుట్రదారులు భయపడినట్టుగా కూడా తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారమే ఈ బ్లాస్ట్ల ప్లానా? ఈ పేలుళ్లకు మసూద్ అజార్కేమైనా సంబంధం ఉందా? దేశ రాజధాని ఢిల్లీ మరోసారి గజగజ వణికిపోయిందని చెప్పుకోవచ్చు. నిన్న జరిగిన పేలుడు వెనుక ఎవరున్నారు, దీని వెనుక అసలు కుట్ర ఏంటి అన్న ప్రశ్నలు ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా కలవరం సృష్టిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ బ్లాస్ట్ల వెనుక పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాద సంస్థల హస్తం బలంగా ఉన్నట్లు అనుమానాలు కూడా ప్రస్తుతం వ్యక్తమవుతున్నాయి. గతంలో భారత బలగాలు నిర్వహించిన ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగానే ఈ పేలుళ్లకు ప్లాన్ చేసినట్లు అర్థమవుతుంది. అంతేకాదు, ఈ కుట్ర వెనుక నిషేధిత ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ పాత్రపై కూడా బలమైన అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి అనాలిసిస్ అందించడానికి మా అవుట్పుట్ ఎడిటర్ తిరుమల్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ఎస్ తిరుమల్, నిన్న ఢిల్లీలో జరిగిన పేలుళ్లు ఎంత సంచలనంగా మారాయో కూడా మనం చూసాం. దీని వెనుక పాక్ హస్తం ఏమైనా ఉందా?
అర్థమవుతుంది ఏంటంటే ఈ ఆపరేషన్ వెనుక జైషే మహమ్మద్ కుట్ర ఉందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది జానకి. ఎందుకంటే ఈ మాడ్యూల్లో నిన్న జమ్మూ కాశ్మీర్ అట్లాగే హర్యానా పోలీసులు ఏదైతే ఈ అంతర్రాష్ట్ర ఒక కుట్రని బహిర్గతం చేశారో, కుట్రని అడ్డుకున్నారో, ఆ కుట్రలో ఇద్దరు ఎవరైతే దొరికారో డాక్టర్లు, ఎవరు వాళ్ళు, ఆదిల్ అహ్మద్ అట్లాగే ముజామిల్ షకీల్ అనేవాళ్ళు ఫరీదాబాద్లో 2900 కిలోల పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకోవడం, ఇద్దరు వైద్యులని అదుపులోకి తీసుకోవడం, ఈ పరిణామాలన్నింటినీ చూసిన తర్వాత అక్కడ ఏదైతే ఫరీదాబాదులో నిన్న భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయో పేలుడు పదార్థాలు, ఆ పేలుడు పదార్థాలకు సంబంధించిన ఆనవాళ్లే ఇవాళ ఢిల్లీలో నిన్న ఎర్రకోట సమీపంలో జరిగిన బ్లాస్ట్లో కూడా దొరికినట్టుగా పోలీసులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. అంటే ఎర్రకోట సమీపంలో నిన్న జరిగిన బ్లాస్ట్కి ఫరీదాబాద్లో దొరికిన 2900 కిలోల పేలుడు పదార్థాలకి ఒక లింక్ ఉందంటగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎవరైతే ఆదిల్ అహ్మద్ ఉన్నాడో అట్లాగే ముజామిల్ షకీల్ ఉన్నాడో, నిన్న ఫరీదాబాద్లో ఎవరైతే దొరికారో, అంటే జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్లో జైషే మొహమ్మద్ పేరుతో పోలీసులకు భద్రతా బలగాలకు వ్యతిరేకంగా ఒక పోస్టర్లు వెలిచాయి. ఆ పోస్టర్లు ఎవరు వేశారనే కోణంలో జమ్మూ కాశ్మీర్ అట్లాగే హర్యానా పోలీసులు ఉమ్మడిగా ఒక ఆపరేషన్ నిర్వహించారు. ఆపరేషన్లో ఈ ఇద్దరు దొరికిపోయారు. అయితే ఈ ఆపరేషన్లో ఇప్పుడు ఉమర్ మహమ్మద్ అనే వ్యక్తి కూడా, ఎవరైతే ఇప్పుడు ఢిల్లీ బ్లాస్ట్లో అనుమానితుడిగా భావిస్తున్నారో అతను కూడా భాగస్వామి అని తెలుస్తోంది. ఆదిల్ అహ్మద్ అట్లాగే ముమ్మల్ షకీల్ ఇద్దరు దొరికిపోవడంతో తాను కూడా చాలా వేగంగా పోలీసులు పట్టుకోబోతున్నారని తెలిసి తన దగ్గరున్న పేలుడు పదార్థాలతో నిన్న i20 కారులో ఆ పేలుడు పదార్థాన్ని అమర్చి వాటిని తీసుకొచ్చి తనకు ఏదైతే గతంలో టార్గెట్ ఇచ్చారో ఆ టార్గెటెడ్ ప్లేస్లో బ్లాస్ట్ జరిపినట్టుగా పోలీసులు ఒక కన్క్లూజన్కి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ కారు వెనుక అంటే ఈ కారు కొనుగోలు కూడా జమ్మూ కాశ్మీర్లో జరిగింది. i20 car Jammu కాశ్మీర్లో ఉమర్ మహమ్మదే ఈ కారును కొనుగోలు చేసినట్టుగా కూడా జమ్మూ కాశ్మీర్లో తేల్చారు భద్రతా బలగాలు. ఇప్పటికే ఈ కారు అమ్మకందారులని, కొనుగోలుదారులను కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ కేసులో ఇప్పటికే దాదాపు 8 మందికి పైగా అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళందరినీ ప్రశ్నిస్తున్నారు. ఏదైతే నిన్న ఉమర్ మహమ్మద్ ఒకవేళ ఈ పేలుడు జరపకపోయి ఉండుంటే, అంటే జమ్మూ కాశ్మీర్ పోలీసులు కానీ అహ్మదాబాద్ హర్యానా పోలీసులు కానీ ఆపరేషన్ నిర్వహించి ఏదైతే ఈ 2900 కిలోల అమోనియా నైట్రేట్ కావచ్చు, ఈ పొటాషియం నైట్రేట్ కావచ్చు, వీటిని సీజ్ చేయకుండా ఈ పేలుడు పదార్థాలని డంపుని స్వాధీనం చేసుకోకుండా ఉండి ఉండుంటే దేశవ్యాప్తంగా భారీ పేలులకి ప్లాన్ చేసినట్టుగా భారీ పేలులు జరిగే అవకాశం ఉండొచ్చని కూడా అంచనా జరిగి ఉండేవని కూడా అంచనా వేస్తున్నాయి భద్రతా బలగాలు. అంటే ఈ మాడ్యూల్లో జైషే మహమ్మద్ ప్రేరేపిత అంటే చాలా స్పష్టంగా ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. జైషే మహమ్మద్ భారతదేశంలో ఎవరైతే ఉన్నత విద్యావంతులు ఉన్నారో, వైట్ కాలర్గా ఉన్నత విద్యావంతులు అంటే ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇలా చదువుకున్న వాళ్ళని ఎంపిక చేసుకొని వాళ్ళని మతోన్మాదులుగా మార్చి వాళ్ళ ద్వారా భారతదేశంలో విధ్వంసాన్ని సృష్టించే ప్రక్రియకి తెరలేపింది, విధ్వంసం సృష్టించే ప్రయత్నాలు చేస్తోంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ ప్రయత్నంలో భాగంగానే నిన్న ఉమర్ మహమ్మద్ ఢిల్లీలో ఈ పేలుడు జరిపి ఉంటాడని కూడా భావిస్తున్నారు పోలీసులు. జానకి,
అంటే నిన్న మీరు చెప్పినట్టు చూస్తే చాలా చోట్ల ఇప్పటికే కూడా చాలా కుట్రలు భగ్నం చేసినట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఉమర్ అహ్మద్ కూడా ఒక భయంతోనే ఆత్మాహుతి దాడి చేసుకున్నాడా? కొన్ని గంటల తర్వాతనే ఇది జరిగిన పరిస్థితి కదా.
అంటే చాలా స్పష్టంగా ఇది ఆత్మాహుతి దాడి అని ఒక పోలీసులు ప్రస్తుతానికి ఏదో నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కారులో పేలుడు పదార్థాలు పెట్టడం, కారుని ఎర్రకోట సమీపంలో పార్కింగ్లో దాదాపు 3 గంటల పాటు పార్కింగ్లో ఉంచడం, ఆ తర్వాత ఒక లొకేషన్కి తీసుకొచ్చిన నిమిషాల్లోనే కారుని పేల్చేయటం, అంటే ఈ కారు ఈ పేలుడుకి కోసం అమోనియం నైట్రేట్ని వాడటం, అట్లాగే పొటాషియం నైట్రేట్ వాడటం, అట్లాగే డిటోనేటర్లను వాడటం, అంటే పేలుడు ప్రాంతంలో దొరికిన ఆధారాల ప్రకారం ఇవన్నీ అంటే గతంలో ఫరీదాబాద్లో ఇద్దరిని అరెస్ట్ చేయడం, భారీ డంపుని స్వాధీనం చేసుకోవడంతో ఉమర్ అహ్మద్ ఎట్లాగో తనని అదుపులోకి తీసుకుంటారు. ఇది ఒక రకమైన ఉన్మాదం, చాలా స్పష్టంగా అదుపులోకి తీసుకుంటారు, పోలీసులు తనని పట్టుకుంటారు. కాబట్టి ముందుగానే తనే వెళ్ళి ఈ బ్లాస్ట్ చేసి, అంటే ఆత్మాహుతి బ్లాస్ట్ చేసి తను అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని ఆలోచించి ఉండొచ్చు కూడా. అటువంటి కోణంలో కూడా ఈ బ్లాస్ట్ జరిగి ఉంటుందని అంచనా వేస్తున్నాయి భద్రతా బలగాలు. మొత్తానికైతే ఈ బ్లాస్ట్ వెనుక చాలా పెద్ద కుట్ర ఉంది. ఆ కుట్రని పోలీసులు ఛేదించే లోపే ఈ బ్లాస్ట్ జరిగిందని మాత్రం ఇక్కడ మనం ఒక కన్క్లూజన్కి రావాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది Janaki.
Right, thanks for the update Tirumala.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.